అందరికీ నమస్కారం. నా పేరు మురళి. మేము ఈరోజు ప్రజల్ని ఎలా మనము సేవ్ చేయగలము అనే ఒక కాన్సెప్ట్ పైన, అంటే ఇప్పుడు ఎక్కడైనా బిల్డింగ్స్ కొలప్స్ అయ్యేటప్పుడు లేదా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ పెద్ద పెద్ద బిల్డింగుల్లోట లేదా ఏదైనా కెమికల్ ప్రాబ్లం అవ్వచ్చును, ఇవన్నిటి కూడాను ఎట్లా మనము ప్రజల్ని ఎలా సేవ్ చేస్తామని ఇవి మేము ప్రభుత్వానికి చూపించడానికి గురించని ఈ డెమో చేయాలని మాకేంటంటే డే డీటెయిల్ చేశారు. ఇది మా క్యాంప్కి ఏంటంటే ఇనాగ్రేషన్, అంటే క్యాంప్ ఓపెనింగ్ అవుతుంది. అందరూ వస్తారు కాబట్టి మీడియా వీళ్ళందరూ, అంటే వాళ్ళకి డెమో చూపించాలి. అంటే ఎగ్జాంపుల్ ఇల్లు కూలిపోయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలిపోయి, అట్లాంటప్పుడు ప్రజలు ఆ లోపల ఉన్నప్పుడు వాళ్ళని ఎలా మనము సేవ్ చేసి తీస్తాము, ఎట్లాంటి ఎట్లాంటి ఎక్వి ఎక్విప్మెంట్లు యూజ్ చేసి మనము తీస్తామనేది మాది ఇదంతా ఒక టీం అనమాట. ఇక్కడ ఒకటే కాదండి, ఎన్డిఆర్ఎఫ్ అనేది కెమికల్ గురించి, గ్యాస్ ఎక్కడైనా లీక్ అయినా లేదా ఏదో పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు అంట ఏదైనా ఏదైనా సిచ్యువేషన్ అట్లాంటి ప్రమాదాలు జరిగేటప్పుడు లేదా బ్లడ్ లేదా చాలా అండి, ఎనీ ప్రజలకు సంబంధించింది ఏ విపత్తులు అంటారు కదండి, అదే డిజాస్టర్స్ ఏవైనా దీని గురించి మేము చేయాలనే ఒక టీం మాది ఉంటుంది. అంటే ఒక కంపెనీకి నాలుగు ఐదారు టీమ్స్ ఉంటాయి. అందులో టీం ఏంటంటే ఒక్కొక్క టీంకి ట్వంటీ థర్టీ నెంబర్స్ ఇలాగ ఉంటారు, ట్వంటీ నుండి థర్టీ నెంబర్స్. వీళ్ళేనండి ఫ్లడ్ వచ్చినా లేదా ఎక్కడైనా కొలప్స్ అయినా అట్లాంటప్పుడు ఏంటంటే మాకు అక్కడికి ఇమీడియట్లీ మా డిప్లాయ్మెంట్ చేస్తారు. ఇదంతా ఏంటంటే రిస్క్ టవర్. దీని మీదే మేము అన్నీ ఎవరికైనా ట్రైనింగ్ ఇవ్వడం కానీ, మేము ఎవరికైనా ఇక్కడే నేర్చుకోవడం కానీ, మాకేంటంటే ఎన్డీఆర్ఎఫ్లో సిక్స్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ ప్రజల్ని ఎలా సేవ్ చేయాలని ఒక కాన్సెప్ట్ మీదే మేమందరం కూడా ఇక్కడ పనిచేస్తారు. ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అదేనండి, ఇంకా ముందుకు వెళ్తుంటే వీళ్ళు ఏంటంటే మేము డెమో ఇవ్వడానికి గురించి మేము ఎంత రెడీ అయ్యి మేము ఇక్కడ మాది ఎట్లా మనము ఇది రిస్క్ టవర్ అంటారు, ఇక్కడే మొత్తం అది ఇది మామూలు డెమో.
सब कुछ कर देंगे सर।
సో అంటే మేము రియల్గా అయితే సేమ్ ఇదేనే, మా దగ్గర రస్సీలు ఉంటాయి. ప్రతిదీ ఎట్లా ఒక మనిషిని ఎలా సేవ్ చేయాలని దాన్ని మాకు ఫస్ట్ ట్రైనింగ్లో సిక్స్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది. అందులో అన్నీ మొత్తం విడదీసి వీళ్ళు చెప్తారనమాట. దాన్ని బట్టి మేము మనం ఏంటంటే ఆ కాన్సెప్ట్ పైనే మనము ఏదైనా చేయాలంటే అది చేయవచ్చును. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఏంటంటే ఎవరికైనా మనం మా వల్ల అవ్వకపోతే వేరే వాళ్ళకి కూడా మేము మనము ఏంటంటే డిప్లొ సహాయం అడిగేసి వాళ్ళతో మేము సహాయం కోరి వాళ్ళకు కూడా ఇట్లా ఇట్లా ఉంటుంది వీళ్ళకి ఏదైనా ఎగ్జాంపుల్ బోరు బావులు పడి పడిపోయినప్పుడు బోర్లు అంటే చూడండి రాజస్థాన్ హర్యానా అటు సైడ్ వెళ్తే ఈ ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. అట్లాంటి ఒకటి కాదండి, ఎన్డీఆర్ఎఫ్ అనేది నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సు. ఈ ప్రతిది కూడా మాది ఏంటంటే ప్రతిది కూడా మేము ఈ ప్రజలకు సంబంధించింది ఏ హెల్ప్ అయినా మేమే ఇక్కడ. Thank you, thank you so much, ధన్యవాద్.